అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు నేను చేసే special and tasty recipe onion and వెల్లుల్లితో చేసే పచ్చడి. వెరీ టేస్టీ అండ్ హెల్దీ పచ్చడి. ఇంట్లో ఏ కూరలు లేనప్పుడు, ఏమి తినాలో అర్థం కానప్పుడు వెరీ ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు ఈ వెల్లుల్లి అండ్ ఆనియన్ పచ్చడి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండి తీసుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ అయితే ఎక్కువగా పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్స్ కందిపప్పు, వన్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా వేయించాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. గుళ్ళపప్పుకు బదులుగా పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. అవి వేగిన తర్వాత వన్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు అనేవి తక్కువగా వేసుకోండి, లేదు అంటే చేదొచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత రెండు వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి వేసుకోండి. పొట్టు తీయాల్సిన అవసరం ఉండదండి, పూర్తిగా ఆప్షనల్. మీకు ఇష్టం ఉంటే పొట్టుతోనే వేసుకోండి. వన్ స్పూన్ నువ్వులు, గుప్పెడు కరివేపాకు వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత మన కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే పది ఎండుమిర్చి వేసానండి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇవి వేగిన తర్వాత చిన్న లెమన్ సైజులో ఉన్న చింతపండుని వేసుకోండి. చింతపండు అనేది మీకు మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా వేయించిన వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీటిని మిక్సీ పట్టేటప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేస్తూ పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ అయితే వేడి చేసిన వాటర్ మాత్రమే ఉపయోగించండి. ఇలా వేడి వాటర్ వాడటం వల్ల మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి తాలింపులు వేయండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది మనం మూత పెట్టి అస్సలు వేయించకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే వేయించండి. ఈ పచ్చడి వారం రోజులైతే ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. మనం ఎక్కడ యూజ్ చేసినా వాటర్ అనేది హీట్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. హాట్ వాటర్ వాడటం వల్ల పచ్చడి నిల్వ ఉంటుంది. చూడండి, గోల్డ్ కలర్లో వచ్చేసినాయి ఆనియన్స్ అన్నీ కూడా. ఇలా ఆనియన్స్ వేయించిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ ఆనియన్స్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్లో వేసి పచ్చడి ఆనియన్స్ కలిసేంత వరకు కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించిన తర్వాత చూడండి, ఆనియన్స్ మరియు పచ్చడి పూర్తిగా కలిసిపోయింది. ఇలా ఫైవ్ మినిట్స్ వేయించిన తర్వాత పసుపు కలర్ కోసం అండి, పూర్తిగా పసుపు అనేది ఆప్షనల్. పసుపు అలానే ఇంగువ అండి, ఇంగువ కూడా ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, వద్దు అంటే మానేయొచ్చు. చూడండి, ఇలా ఇంగువ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించండి. మనకి ఆయిల్ అయితే పైకి తేలింది కదా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching.